హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి ఒక డెలివరీ బాయ్ అండి. తనని ఒక ఫ్యామిలీ వచ్చేసి ఎక్కడ పడితే అక్కడ నడి రోడ్డు మీద దారుణంగా కొట్టారు. అసలు ఎందుకు కొట్టారు ఏంటి అన్న విషయానికి వస్తే, మా ఇంటి ముందు అయితే ఒక సింగిల్ రోడ్డు ఉంది, కొంచెం పెద్దగానే ఉంటుంది. అటు సైడు ఇటు సైడ్ అయితే ఇల్లులు ఉంటాయి, మధ్యలో రోడ్డు ఉంది. ఆ రోడ్డు మీద పెద్ద పెద్ద వెహికల్స్ అన్నీ వెళ్తాయి. అయితే పక్కన మా ఇంటి పక్కన కిరాణా షాప్ ఒకటి ఉంది. ఆ కిరాణా షాప్ ముందు వాటర్ ట్యాంకర్ ఆగి ఉంది. ఆ వాటర్ ట్యాంక్ ముందు మామూలుగా ఆటో ఒకటి చిన్నది ఆగి ఉందన్నమాట. అటు సైడ్ వచ్చేసి రెండు కార్లు పార్కింగ్ చేసి ఉన్నాయి. ఇళ్ళల్లో వాళ్ళవే, ఎవరియో మా ఇంటి ఎదురు వాళ్ళవి. రెండు కార్లు అయితే పార్కింగ్ చేసి అయితే ఉన్నాయి. అయితే ఏం జరిగింది, ఇప్పుడు డెలివరీ బాయ్ మామూలుగా ఫుడ్ ఆర్డర్ ఇవ్వటానికి అని చెప్పేసి ఆ రూట్ నుంచే వస్తున్నాడు. లెఫ్ట్ సైడ్ నుంచి అయితే తను వస్తున్నారు. కార్ పార్కింగ్ చేసి ఉన్నాయి కదా, అటువైపు నుంచి అయితే వస్తున్నాడు. అసలు అటువైపు ట్యాంకరు, అటువైపు కార్లు ఉన్నాయి. అటు ఇటు వెళ్ళటానికి ఓన్లీ కారు వెళ్ళే అంత ప్లేస్ మాత్రమే ఉంటుంది, ఎక్కువ ప్లేస్ అయితే లేదు, ఎందుకంటే అక్కడ పార్కింగ్ చేసి ఉన్నాయి కాబట్టి. అయితే ఇంతలోనే ఒక కార్ అయితే వచ్చిందనమాట. వస్తుండగా ఆ కారు తినేమో మధ్య దాకా వచ్చాడనమాట, మధ్యలో దాకా వచ్చాడు. కారు జర జర దూసుకొని వెళ్ళిపోయింది, ఆగలేదు, అట్టని వెనక్కి వెళ్ళలేరు. డెలివరీ బాయ్ని అయితే గుద్దేసింది. గుద్దేసి కారుకి కొంచెం బాగా డ్యామేజ్ అయింది. అయితే దాన్ని గుద్దేస్తే బైక్కి హ్యాండిల్ ఉంటుంది కదా, అది వెళ్ళి పక్కన పార్కింగ్ చేస్తున్న కార్కి వెళ్ళి తగిలి సొట్టబడిపోయి కొంచెం కలర్ షేడ్ అయింది. అయిన తర్వాత తను గబా గబా కార్ అయితే దిగేసి కొట్టనే కొట్టాడు, చంపకేసి పేళ్ళుమని అయితే ఒక్కటిచ్చాడు. ఏంట్రా చూసుకొని రావా అని చెప్పేసి తిట్టాడనమాట. ఆ అబ్బాయి ఏంటి, మీరే వచ్చారు సార్, చూసారు కదా ఇక్కడ ఎక్కువ ప్లేస్ లేదు కదా, చూసారు మీరు ఆగాల్సింది కదా, నేను వచ్చాను, దాంట్లో తప్పేముంది, మీరు ఎందుకు నన్ను కొడుతున్నారు అని చెప్పేసి అన్నాడు. అయితే మళ్ళీ దిగి తను కారు ఎట్లా ఉందో కండిషన్ అన్నీ చూసుకొని మళ్ళీ కొట్టాడు తనని, చంపకేసి ఇంకో చంపకేసి కొట్టాడు. అయితే తను ఏం మాట్లాడలే, సైలెంట్గా ఉన్నాడు. అయితే ఇంకా ట్రాఫిక్ అవుతుంది, ఇంకా వెనకాల వెహికల్స్ అవన్నీ వస్తుంటాయి కదా, ట్రాఫిక్ అయ్యేసరికి తను పక్కన ఆపుకున్నాడు కారు. ఆపుకొని తన దగ్గరకు వచ్చి ఆ ఫుడ్ అనేది తీసుకొని ఫోన్ ఇవ్వరా అన్నాడు. ఎందుకు సార్ అంటే ఇంకోసారి కొట్టాడు. ఎందుకురా అంటున్నావు ఏంటి అని చెప్పేసి కొట్టి తన దగ్గరున్న ఫోన్ తీసుకొని తను వెళ్ళిపోయాడు, కారులో నుంచి వెళ్ళిపోయాడు. ఇంతలోకి పక్కన కారు ఆగిన కార్ని తిను హ్యాండిల్ తగిలి సొట్టపోయింది కదా, ఆ ఫ్యామిలీ వచ్చారు. వచ్చి చూసిన వాళ్ళందరూ తను కొట్టడం, చిన్న పిల్లలతో సహా చంపకేసి కొడుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ కొడుతున్నారు, ఏంట్రా చూసుకునే పని లేదా అని. అక్కడ విషయం ఏంటనేది తెలీదు, ఎవరు గుద్దారు అనేది తెలియకుండా వాడి వెహికల్ తగిలిందని చెప్పేసి బాగా కొట్టారు. కొడుతుంటే తనేమో చెప్పుకోలేకపోతున్నాడు. అప్పటికి తన దగ్గర ఫోన్ లేదు, ఎవరికైనా కాల్ చేద్దామన్నా కానీ ఏదీ లేదు. స్విగ్గీ బాయ్స్ కానీ అందరూ డెలివరీ బాయ్స్ అందరూ వస్తున్నారు, ఏమైందని అడుగుతున్నారు. ఇట్లా జరిగిందన్న అని చెప్తే వినేసి సైలెంట్గా వెళ్ళిపోతున్నారు వాళ్ళు, ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అయితే తను చెప్తున్నాడు, నాది మిస్టేక్ కాదు, ఆ కారు అతను తగిలాడు, నాది మిస్టేక్ కాదని చెప్పేసి చెప్తున్నాడు. ఎంత చెప్తున్నా కానీ ముసలోళ్ళు, చిన్న పిల్లలు, వయసోళ్ళు అందరూ వచ్చి, ఆడోళ్ళు అందరూ వచ్చి రోడ్డు మీద నడు రోడ్డు మీద వచ్చి నుంచోబెట్టి కొడుతున్నారు. అయితే తన ఫ్రెండ్ ఒకడు వచ్చేసి తన దగ్గరున్న వెహికల్ తీసుకుందాం అనుకుంటే, తన దగ్గరున్న వెహికల్ తీసుకొని వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాడు. లేదు, తీసుకోకుండా వీళ్ళు కారోళ్ళే తీసుకుందాం అని చెప్పేసి చూశారు. అయితే లేదండి, ఇది కంపెనీకి సంబంధించిన వెహికల్, ఇవ్వడానికి కుదరదని చెప్పేసి ఎట్టకొట్ట తీసుకున్నారు అది. అయితే ఇంకా ఒక ఆయన ఉండి వాళ్ళ ఇంట్లో ఆయనే ఆ కారు డ్యామేజ్ అయినాయి, ఏంట్రా ఎందుకు ఏం జరిగింది అంటే, లేదన్న ఇట్లా జరిగింది, ఎదురు సీసీ కెమెరా ఉంది కదా దాంట్లో చూసుకోండి, ఆయనే వచ్చి కారుతో గుద్దారు, మీరేంటి ఇలా అంటున్నారని చెప్పేసి నన్ను కొడుతున్నారని చెప్పేసి అన్నాడు. సరే సీసీ కెమెరా చూద్దాం పదా అని చెప్పేసి సీసీ కెమెరా చూశారు. చూస్తే దాంట్లో తన మిస్టేక్ ఏం లేదు అనిపించింది. కానీ తన ఫోన్ లేదు, తన ఫుడ్ మరి ఎవరో ఆర్డర్ చేసుకున్నారు, మరి అది టైంకి ఇవ్వాలి, ఇవ్వకపోయినా కానీ తనకే ప్రాబ్లం అవుతుంది. అయితే ఏం చేద్దామని చెప్పేసి అనుకుంటుంటే ఇంకా తన ఫ్రెండ్స్కి కాల్ చేశారనమాట. ఇంకిద్దరు ఫ్రెండ్స్ ఉంటే ఆ అబ్బాయి ఇద్దరు ఫ్రెండ్స్కి వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని కాల్ చేస్తే వాళ్ళు వచ్చారు. వస్తే సీసీ కెమెరా అన్నీ చూశారు. వెళ్దాం పదా, ముందు కంపెనీకి వెళ్దాము, ముందు ఇట్లా ఫుడ్ ఇలా అయింది, ఇలా తీసుకెళ్లారని చెప్పేసి చెప్దామని చెప్పేసి దారిలో వెళ్తూ ఉన్నారు. ఇంకా ఈ కార్ డ్యామేజ్ అయిన అతనేమో, నేను నీ వెనకే వస్తాను, ఫస్ట్ స్టార్టింగ్ వదిలేసి సరే వెళ్ళిపోరా చిన్నదేగా అన్నాడు. తర్వాత వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకోలేదు. తను వెళ్ళి లైన్ చివరికి అలా వెళ్ళేలోగా మళ్ళీ తన్ని వెనక్కి పిలిచారు, ఏ రారా అని చెప్పేసి గట్టిగా పిలిచాడు. తను వచ్చి ఏంటన్నా అంటే, మరి కారు డ్యామేజ్ అయింది కదా, మనీ పే చెయ్యి, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, నువ్వేంటి అట్లా గుద్దేసి వెళ్ళిపోతున్నావు, కారు మాది కాదు అది ఇది అని చెప్పేసి ఏదేదో సొల్లు చెప్పారు. నాకు ఇక్కడ ఏమనిపించిందంటే చాలా బాధ అనిపించిందండి. తను ఎలా రికవర్ అయ్యాడు, తనకి న్యాయం జరిగిందా లేదా అన్న దాని మీద అయితే నేను ఇంకో వీడియోలో అయితే చెప్తానండి. వెయిట్ చేయండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కళ్ళ ముందైతేనే ఇది జరిగింది, మీతో ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. Thank you. Subscribe చేసుకోండి. Thank you.